దేశ అఖండతను పెంచి ప్రపంచానికి భారత్ ను విశ్వ గురువుగా తీర్చిదిద్దేందుకు ప్రధాని నరేంద్ర మోదీ కృషి చేస్తున్నారని బీజేపీ రాష్ట్ర నాయకులు శాంతికుమార్ అన్నారు. రామగుండం నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ఆధ్వర్యంలో శనివారం సాయంత్రం శ్యాం ప్రసాద్ ముఖర్జీ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఎన్టీపీసీలోని ఓ ప్రైవేటు హాల్లో జరిగిన ఈ కార్యక్రమానికి బీజేపీ రాష్ట్ర కోశాధికారి శాంతికుమార్ ముఖ్య అతిథిగా హాజరై శ్యాం ప్రసాద్ ముఖర్జీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఉత్సవాల్లో భాగంగా పలువురికి మొక్కలు పంపిణీ చేశారు. అనంతరం శాంతికుమార్ మాట్లాడుతూ మొదట జనసంఘగా ఏర్పడి అనంతరం భారతీయ జనతా పార్టీగా మార్పు చెంది దేశ రక్షణకు, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం పార్టీ పాటుపడుతుందని చెప్పారు. స్వామి వివేకానంద ఆశయ సాధన కోసం బీజేపీ నిర్విరామంగా కృషి చేస్తుందని అన్నారు. మహానేత శ్యాంప్రసాద్ ముఖర్జీ ఆశయాలను బీజేపీ పార్టీ శ్రేణులు, నాయకులు కొనసాగించాలని పిలుపునిచ్చారు. మూడవసారి ప్రధాని బాధ్యతలు చేపట్టిన నరేంద్ర మోదీ నేతృత్వంలోనే భారత్ విశ్వశక్తిగా నిలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
ప్రజాస్వామ్య పరిరక్షణకు, జాతీయవాదానికి, దేశం యొక్క సమగ్రతను, అఖండతను కాపాడడానికి పుట్టిన party Bharatiya Janata party. Bharatiya Janata party కంటే ముందు జనసంఘ మొదలై తర్వాత భారతీయ జనతా పార్టీగా అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వంలో నడుస్తుంది. ఎందుకంటే శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి యొక్క త్యాగం ఈరోజు ఆర్టికల్ 370ని తీసేసి అఖండ భారతాన్ని మరొక్కసారి చేసి ఆయన కలను పూరింపజేయడానికి కారణమయ్యాడు, దోహదమైంది నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో. కాబట్టి ఆయన త్యాగాన్ని మళ్ళీ మళ్ళీ మనం గుర్తు చేసుకోవడం, నెమరు వేసుకోవడం చాలా చాలా అవసరం. ఎందుకంటే చరిత్ర తెలుసుకోలేకుండా మనం అభివృద్ధి చేయలేం కాబట్టి, ముందుకు వెళ్ళలేం కాబట్టి ఆయన గుర్తు చేసుకోవడానికి, దాన్ని నెమరు వేసుకోవడానికి, సమీక్షించుకోవడానికి, మళ్ళీ గుర్తు చేసుకొని ముందుకు ఎందుకు ఎలా వెళ్ళాలో దిశ దశ నిర్ధారించుకోవడానికి ఈ కార్యక్రమాలు మేము జరుపుతున్నాం. అదేవిధంగా నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మూడవసారి భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో మళ్ళీ ప్రభుత్వం ఏర్పడింది. ఈసారి ఈ అఖండత కొరకు కావాల్సిన మరికొన్ని లక్ష్యాలన్నీ కూడా పూర్తి చేసుకొని భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మన వివేకానంద గారి కలను సాకారం చేస్తూ అన్ని స్థానాల్లో, అన్ని క్షేత్రాల్లో కూడా భారతదేశం ప్రపంచంలోనే నెంబర్ 1గా నిలిచినట్టుగా కృషి చేయడానికి ముందుకు వెళ్తున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు ఎస్ కుమార్, మేరుగు హనుమంతగౌడ్, గాండ్ల ధర్మపురి, కోమల్ల మహేష్, జనగామ భూమయ్య, బాణాల స్వామి, నవీన్, గట్టయ్య, మిట్టపల్లి సతీష్, కోడూరి రమేష్ తదితరులు పాల్గొన్నారు.